ఇలాంటి కవర్స్ నోట్ బుక్స్ కే కాకుండా ఇంటిని అందంగా అలంకరించే డెకరేటివ్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ అట్ట ముక్కని 2.5 ఇంచెస్ ఒకటి, 2 ఇంచెస్ ఒకటి ఇలా కట్ చేసుకున్నానండి. రెడ్ కలర్, ఎల్లో కలర్ కోసం పెద్ద సైజు, చిన్న సైజ్ ఏమో గ్రీన్ కలర్ కవర్ కోసం అండి. ఇలాగా red colour, yellow colour petals cut చేసుకున్నాను. తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ కవర్ ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని చిన్న అట్ట ముక్కను పెట్టేసి కట్ చేసేసుకున్నాను. ఈ పెటల్స్ కూడా ఇలాగా రెడ్, ఎల్లో, గ్రీన్ అన్ని పెటల్స్. తర్వాత ఇలా వైట్ బీడ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా సూదికి దారం ఎక్కించేసేసుకొని గ్రీన్ పెటల్స్ 2 2 తీసుకోవాలండి, ఎందుకంటే తిక్కుగా కనిపించడానికి ఇలాగా 5 పెటల్స్ తీసుకున్నాను. అలాగే ఎల్లో కలర్ పెటల్స్ ని సేమ్ ప్రాసెస్ లో ఇలాగ 10 పెటల్స్ ని తీసుకొని ఇలా గుచ్చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ బీడ్స్ తీసుకున్నాను, వైట్ బీడ్స్. మీరు ఏ బీడ్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ గోల్డెన్ బీడ్ తీసుకొని తర్వాత సేమ్ ప్రాసెస్ లో గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఇలా ఆల్టర్నేట్ గా బీడ్స్ ఇలా గుచ్చేసుకుంటూ ఒక దండలాగా తయారు చేశానండి. చూడండి, తర్వాత కింద 2 హ్యాంగింగ్స్ తయారు చేసుకొని చిన్నవి జాయిన్ చేసేసాను. చూడండి, ఫైనల్ లుక్ ఇదండి. ఎంత మంచి డోర్ హ్యాంగింగ్స్ రెడీ అయిపోయాయి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ నా ఛానల్లో బోల్డ్ ఉన్నాయండి, కావాలంటే చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.